చెరువులను ఆక్రమణకు గురి కాకుండా చూడాలి, సంరక్షణకు అవసరమైన చర్యలు చేపట్టాలి అని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రామాయంపేట పట్టణంలోని మల్లె చెరువు, పండ చెరువు, కొత్త చెరువులో ఆక్రమణలను స్థానిక తహసీల్దార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెరువులు, కాలువలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, వాటి ఆక్రమణలను గురి కాకుండా అధికారులు చూడాలని ఆదేశించారు. నీటి వనరుల చుట్టూ గల హద్దులను అధికారులను అడిగి తెలుసుకుని మున్సిపాలిటీ పరిధిలోని అన్ని చెరువులని పకడ్బందీగా సర్వే చేసి ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో వస్తున్న సర్వే నెంబర్లు సబ్ డివిజన్ సహా సర్వే చేసి అందులో ఎటువంటి శాశ్వత కట్టడాలకు అనుమతులు ఇవ్వకుండా మున్సిపాలిటీ, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కలిసి పనిచేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో తహసీల్దార్ రజని, ఆర్ఐ గౌస్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఎఫ్టీఎల్ అవన్నీ ఫిక్స్ చేసిందా?
అవును సార్, ఫిక్స్ చేసినాం సార్. అయిపోయింది.
చేసిండ్రా? ఎప్పుడు చేసిండ్రా?
అవును సార్.
సర్వే నెంబర్స్ ఉన్నాయి సార్ ఇట్లా 11 acre 25 acres.
సర్వే నెంబర్స్ చేసుకొని.
Map కూడా వేసిండ్రా?
అవును సార్.
Water stagnate అయినాయి. అది అప్పటి వీడు కట్టడం వల్లనే అది మనము 2021 అయ్యింది అంటే దాని బ్యాక్ సైడ్ వేసేసినారు. మొన్న వాటర్ వచ్చినాయి అని చెప్పేసి
చెరువులు
చెరువు 9 ఉన్నాయి సార్.
లోపల.
అవును సార్, 9 ఉన్నాయి.
సో ఇవి ఇప్పుడు అక్కడ సైడ్ ఎక్కడ ఉన్నాయి ఎంక్రోచ్మెంట్
ఇప్పుడు మన
నెంబర్స్ ఉన్నాయో మెన్షన్ చేయండి. సో దీంట్లో ఎక్కడ కూడా పర్మిషన్స్ ఇవ్వద్దు అని చెప్పి వాళ్ళకి లెటర్ పెట్టండి.
ఇప్పుడు అదే అనుకున్నాం సార్.
అర్థమైందా మీకు? సో ఎందుకంటే ఇట్లనే మీరు హౌస్ నెంబర్లతో ఇట్లా చేసుకుంటూ పోతారు మొత్తం.
అనుకున్నాం సార్.
హౌస్ నెంబర్ ఏదో ఒక హౌస్.
అదే ఎక్సెలే పంపించారు, మ్యాప్ పంపించలేదు సార్.
మ్యాప్ పంపించలేదు సార్. అయితే యాక్చువల్ వాళ్ళు మ్యాప్ చేసినప్పుడు స్క్రీన్ షాట్తోని అప్పుడు రౌండప్ చేసి పంపించారు సార్. అది ఓకే పోతుంది
నేను ఇరిగేషన్ వాళ్ళకి చెప్తాను. సో ఎఫ్టీఎల్ ప్రాపర్గా ఫిక్స్ చేసి కూర్చోబెట్టండి.
సార్ సార్
కూర్చోబెట్టేసి దాన్ని శాటిలైట్ ఇమేజ్లో కూర్చోబెట్టారు.
ఓకే సార్.
కూర్చోబెట్టిన ఎట్లా వచ్చింది?
సార్.
ఇది అప్పుడు ఏం చేసిండ్రు సార్?
అది లాంగ్ బ్యాక్ తీసుకున్నారు సార్. ఇప్పుడున్న ఎలా
కానీ మీరు పిఓపిలో పెట్టలేదా వాటిని మరి మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వలేదా ఇక పర్మిషన్ ఇవ్వద్దు అనేసి?
పెట్టినాం సార్. ఆహా, అప్పుడు పాత దాంట్లో సర్వే నెంబర్స్ లేదు కదా సార్. హౌస్ నెంబర్స్తోని వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఒక కంప్లైంట్ కూడా అదే, హౌస్ నెంబర్స్తోని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, హౌస్ నెంబర్స్తోని పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు.
ఇది ఏం చేయండి అంటే ఇది ఇక్కడ ఈ ఇట్లా స్ట్రైట్ పోతే ఈ చెరువు వస్తుందా?
లేదు సార్, యాక్చువల్ రూట్ అక్కడి నుంచి సార్. ఇలా రోడ్డు కనబడుతుంది కానీ అది బ్లాక్ ఉంది సార్.
అది ఇప్పుడు ఇట్లానే ఉంది కదా.
రోడ్ ఉంటుంది విలేజ్లో.
లేదా మనము గల్లీ.
అదే గల్లీలకి ఉంది రోడ్. మన మున్సిపాలిటీ టౌన్లో.
ఎవిక్షన్ చేయకపోయినా వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చేసేయండి. నోటీస్ ఇచ్చేసి మన ఫైల్ కూడా ఉంటుంది వీళ్ళు ఎంక్రోచర్స్ అని. లేకపోతే తర్వాత వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, దాన్ని పట్టా చేసేస్తారు, అది మాది పట్టా ల్యాండ్ అంటారు.
అదే సార్, వస్తున్నాయి కంప్లైంట్స్. ఇప్పుడు స్టార్ట్ అయినాయి సార్ నా దగ్గరికి. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్టర్డ్ డాక్యుమెంట్ తీసుకొస్తారు, వాళ్ళ పట్టాలు లేదు.
అదే అందుకనే మీరు అది.